Hi friends, welcome back to my channel The Uday Reddy Show. So Kazakhstan trip అయిపోయింది. నేను కమల్ విజయవంతంగా పూర్తి చేసుకున్నాము నైన్ డేస్. ఇండియాకి వచ్చేసాము. ఇండియాకి వచ్చి కూడా వన్ వీక్ టెన్ డేస్ అవుతున్నది. సో మళ్ళీ మీకు తెలుసు కదా, మేము జనరల్ టూర్ మాత్రం వదలము, <laughs> ఏదో ఒక టూర్ వేస్తూ ఉంటాము. ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ తర్వాత ఒక లోకల్ ట్రిప్, ఇండియా ట్రిప్ వేస్తామన్నమాట. ఎందుకంటే మేము ఒకటే అనుకుంటాం తెలుసా, నేను కమల్, జిందగీ చిన్నది దునియా పెద్దది, అర్థమైందా? సో ఇంత పెద్ద దునియాలో మన జిందగీ చాలా చిన్నది. కాబట్టి అన్ని దునియా చూడాలంటే అన్నీ చేయాల్సిందే, అన్నీ తిరగాల్సిందే. సో కాబట్టి అదే కాన్సెప్ట్తో మేము అన్ని ట్రిప్స్ చేస్తామన్నమాట. సో ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ అయిపోయిన తర్వాత జనరల్గా మేము మీకు చెప్పినట్టే ఒక లోకల్ ట్రిప్ వేస్తాం, అంటే ఇండియన్ ట్రిప్ వేస్తాం అనమాట, ఇండియాలో ఏదైనా ప్లేస్కి వెళ్ళడానికి. సో సమ్మర్ బాగా హీట్ ఎక్కుతుంది, ఎటు వెళ్ళి వెళ్ళి వెళ్దామని బాగా ఆలోచించినాం. ఆలోచిస్తే షిమ్లా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడే కజకిస్తాన్ నుంచి వచ్చాం కదా, అది కూడా స్నో ఫీల్డ్ ప్లేసే. సో షిమ్లాలో కూడా ఫుల్ స్నో పడుతుంది. సో రెండు సేమ్ ప్లేస్ అయిపోతాయి, almost same cable car ride అవన్నీ అక్కడ ఇక్కడ సేమ్ ఉంటాయి. సో అలా కాకుండా ఏదైనా మంచి వేరే కూల్ ప్లేస్కి వెళ్దాం అనుకున్నాము. కూల్ ప్లేస్ అంటే మనకు గుర్తొచ్చేది ఏంది? ఊటీ, <laughs> సౌత్ ఇండియాలో. సో సౌత్ ఇండియాలో మనం జనరల్గా కూల్ ప్లేస్ అంటే ఊటీ మాత్రమే ఉంటుంది. కొడైకెనాల్, ఊటీ మనకు కూల్ ప్లేసెస్ అనమాట. సో ఈ హీట్ నుంచి తప్పించుకుందాం, సమ్మర్ హీట్ నుంచి తప్పించుకుందాం అని చెప్పేసి మేము లోకల్ ట్రిప్ ప్లాన్ చేశాము ఊటీ. అయితే ఇక్కడ మేము జనరల్గా ఏం చేస్తామంటే, మేము ఇద్దరం వెళ్తే లోకల్ ట్రిప్స్ బోర్ అయిపోతాం. ఎందుకంటే ఫారెన్ ట్రిప్స్ అంటే ఏం కాదు, అక్కడ మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఉండరు కాబట్టి నడిచిపోతుంది. కాకపోతే లోకల్ ట్రిప్స్ మేము ఏం ఏం ప్లాన్ చేస్తామంటే చీప్ అండ్ బెస్ట్లో ప్లాన్ చేస్తామన్నమాట. సో చీప్ అండ్ బెస్ట్ ఏంటంటే డ్రైవింగ్ ఇబ్బంది అవుతుంది అంత లాంగ్ వెళ్ళాలంటే, ఏడు వందలు ఎనిమిది వందల కిలోమీటర్స్. పోనీ ట్రైన్లో వెళ్ళేద్దామంటే ఇద్దరం వెళ్ళి రావాలంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఏముంటుంది మజా అనిపిస్తుంది. సో మేము ఏం ప్లాన్ చేసామంటే, ఇంతకుముందు గోకర్ణ దండేలి వెళ్ళినా కానీ ఒక గ్రూప్తో వెళ్తామన్నమాట. సో అలాంటి గ్రూప్స్ మనకు దొరికేటి ఇన్స్టాగ్రామ్లో. సో ఈ మధ్య ఫేస్బుక్లో కూడా వాళ్ళు పేజెస్ క్రియేట్ చేస్తున్నారు. జనరల్గా ఇన్స్టాగ్రామ్లో కొన్ని పేజెస్ ఉంటాయి అన్నమాట, దానికి ఓనర్స్ ఉంటారు. For example Indian back packers, వాళ్ళతో పాటు మేము గోకర్ణ దండేలి వెళ్ళాం, ఫుల్ ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ట్రావెల్ అమిగోస్ అని ఒక పేజ్ ఉంటుంది, వాళ్ళ ఒక కంపెనీ వాళ్ళనమాట, ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్ లాగా. తర్వాత హైదరాబాద్ బ్యాక్ ప్యాకర్స్ అని ఉంటుందన్నమాట. తర్వాత స్నో మిస్ట్ హాలిడేస్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. తర్వాత my little adventure అని చెప్పేసి ఉంటుంది. ఇలా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. లోకల్లో చీప్ అండ్ బెస్ట్ ట్రావెల్స్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. మనం ఏం చేయొద్దు, వాళ్ళకు వాళ్ళు అడిగిన అమౌంట్ కొట్టేయాలి, ఐదు వేలు పదివేలు కొట్టేస్తే అంటే ఒక ట్రిప్కి ఇంత కాస్ట్ అని వాళ్ళు డిసైడ్ చేస్తారు అనమాట. అందులో ఇంక్లూడింగ్ ఫుడ్ తప్ప మిగతా అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట.
ట్రైన్ చా ట్రైన్ టికెట్ వాళ్ళే బుక్ చేసి ఇస్తారు. ట్రైన్ దిగిన తర్వాత వ్యాన్ వాళ్ళే బుక్ చేస్తారు, వెహికల్ వాళ్ళే బుక్ చేస్తారు, నైట్ స్టే వాళ్ళే బుక్ చేస్తారు. అన్నీ వాళ్ళు బుక్ చేసి మనకు అరేంజ్ చేసి ఇస్తారు, ఎక్సెప్ట్ ఫుడ్. ఫుడ్ మాత్రం వాళ్ళు ఆపించాలా, మనం హోటల్లో తినేసి మనం పెట్టేసుకోవాలా దానికి బిల్లు. మిగతా అన్నీ వాళ్ళే భరిస్తారు అన్నమాట. సో ట్రావెల్ మేనేజ్మెంట్ తలనొప్పి మనకు తగ్గుతుందన్నమాట. సో ట్రావెల్ మేనేజ్మెంట్ తలనొప్పి మనకు తగ్గుతుంది. అట్ the same time మనం ఆ ట్రావెల్లో ఒక పది ఇరవై మందితో కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. సో మనం ఉన్న మూడు నాలుగు రోజులు కూడా వాళ్ళతో కొత్త వాళ్ళతో పరిచయాలు మనకు ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్లా ఉంటుందన్నమాట. వాళ్ళ ఆంధ్ర నుంచి ఉండొచ్చు, తెలంగాణ నుంచి ఉండొచ్చు, మహారాష్ట్ర నుంచి ఉండొచ్చు, తమిళనాడు నుంచి ఉండొచ్చు, ఎక్కడి నుంచో ఉండొచ్చు. కాకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది మనకు త్రీ ఫోర్ డేస్లో మనకు తెలిసిపోతుంది, నైట్ మాట్లాడుకున్న, జర్నీలో మాట్లాడుకున్నా కానీ. సో మాకు ఇదేదో మంచి అనిపించింది లాస్ట్ టైం మేము గోకర్ణ దండేలి వెళ్ళినప్పుడు. సో అదేవిధంగా ఈసారి కూడా మేము ఊటీ కూనూరు అని ఒక ప్యాకేజ్ ఉందన్నమాట. ఊటీ కూనూరు అవి రెండు పక్క పక్కనే ఉంటాయి. నాకు హార్డ్లీ ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్స్ దూరంలో పక్క పక్కనే ఉంటాయి. అవన్నీ హిల్ స్టేషన్స్ అనమాట. సమ్మర్లో చాలామంది వెళ్ళే హిల్ స్టేషన్స్. సో ఆ టూర్ బుక్ చేశాము వేరొక ప్యాకేజ్ ద్వారా. So last time Indian backpackers through వెళ్ళాం కదా, ఈసారి వేరే వాళ్ళ త్రూ వెళ్తున్నాం అనమాట. So oh three days trip. Friday night ఈ సెవెన్ ఓ క్లాక్ మాకు మైసూర్కి ట్రైన్ ఉంటుందన్నమాట. ఊటీకి డైరెక్ట్ ట్రైన్ లేదు కాబట్టి ఫస్ట్ మైసూర్లో దిగిన తర్వాత వాళ్ళ వ్యాన్ వస్తుంది. వాళ్ళ వ్యాన్ మమ్మల్ని కోరు మనం సారీ కోరుకుంటున్నాం ఊటీ తీసుకెళ్తున్నమాట. ఊటీ తర్వాత పక్కనున్న కూనూరు తీసుకెళ్తుంది. So two days three days two nights అనమాట. టూ నైట్స్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. ఒక విల్లా బుక్ చేస్తామని చెప్పారు అనమాట మా అందరి కోసము. నాకు తెలిసి గ్రూప్లో ఒక ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు. ట్వెల్వ్ మెంబర్స్కి ఒక వ్యాన్ అరేంజ్ చేస్తారు మైసూర్ స్టేషన్లో దిగిన తర్వాత. సో వ్యాన్లో వాళ్ళు బందీపూర్ ఫారెస్ట్ నుంచి తీసుకెళ్ళి ఊటీ తీసుకెళ్ళి అక్కడ ఊటీలో ఉన్న ప్లేసెస్ ప్లస్ పక్కన కూనూరు టాయ్ ట్రైన్ అవన్నీ ఎక్కించేసి ఆ ప్లేసెస్ అన్ని చూపించేసి టూ నైట్స్ స్టే వాళ్ళ అకామిడేషన్ ఇచ్చేసి థర్డ్ డే మళ్ళీ మధ్యాహ్నం మమ్మల్ని మైసూర్లో దించేస్తారు. తర్వాత మైసూర్ నుంచి మళ్ళీ కాచిగూడ ట్రైన్ వాళ్ళే బుక్ చేస్తారు, వెళ్ళిపోవాలి, రిటర్న్ వచ్చేసేయాలన్నమాట. So Kacheguda to Mysore train వాళ్ళే బుక్ చేస్తారు. రిటర్న్లో మైసూర్ టు కాచిగూడ ట్రైన్ వాళ్ళే బుక్ చేస్తారు. మధ్యలో ట్రావెలింగ్ అయినా అకామిడేషన్ అయినా మొత్తం వాళ్ళే చూసుకుంటారు అన్నమాట. సో మనం జస్ట్ వెళ్ళి రావాలా అంతే. సో ఇది బేఫికర్ అనిపించింది మాకు. ట్రావెల్ మేనేజ్మెంట్ అంతా వాళ్ళే చూసుకుంటారు కాబట్టి మనం ఎందుకు ఆ హెడ్ఏక్ అని చెప్పేసి అనిపించింది. సో మేము ఊటీ కూనూరు ఒక ప్యాకేజ్ బుక్ చేసుకున్నాము. కాస్ట్ ఎంత ఏంది ఏమైంది అవన్నీ కూడా మీకు లాస్ట్లో చెప్తాను, అది ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని చెప్పేసి. సో మేము వెళ్ళే టూర్ ఇప్పుడు next trip Ooty Coonoor hill station in summer. So ఈ వీడియో ఎలా వస్తుందో వీడియో సిరీస్ అంతా వస్తుంది మీకు ఊటీ కూనూరుది కూడా. అవన్నీ చూసి మీరు ఎంజాయ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సో మీకు నా ఛానల్ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కమెంట్ చేయండి. ఓకేనా?